ఈరోజు అనగా అక్టోబర్ 13, 2021 వాతావరణ సూచనలు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ఈరోజు అనగా అక్టోబర్ 13వ తారీఖు తెల్లవారుజామున 6:30 గంటల నుండి 7:30 గంటల మధ్య ఉత్తర ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు దగ్గరలో తీవ్ర వాయుగుండముగా గంటకు 55 నుండి 65 కిలోమీటర్లు, గరిష్టంగా 75 కిలోమీటర్ల గాలుల వేగముతో తీరము దాటినది. ఇది గడిచిన 6 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా గంటకు 19 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి ఈరోజు 11:30 గంటలకు వాయుగుండముగా బలహీనపడి కాకినాడకు పశ్చిమ వాయువ్య దిశగా 90 కిలోమీటర్లు, ఖమ్మమునకు తూర్పు ఆగ్నేయ దిశగా 140 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి రాగల 12 గంటలలో తీవ్ర అల్పపీడనముగా బలహీనపడే అవకాశం ఉన్నది. ఈ వాయుగుండమునకు అనుబంధంగా కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనము నుండి తూర్పు మధ్య అరేబియా సముద్రం వరకు 15 డిగ్రీల నార్త్ లాటిట్యూడ్ వెంబడి కోస్టల్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, కోస్తా మరియు ఇంటీరియర్ కర్ణాటక మీదుగా 3.1 కిలోమీటర్ నుండి 5.8 కిలోమీటర్ల ఎత్తు మధ్య ఉపరితల ద్రోణి కొనసాగుతుంది. వీటి ప్రభావంతో ఈరోజు ఉత్తర కోస్తా ఆంధ్ర, దక్షిణ కోస్తా ఆంధ్రాలో అనేక చోట్ల, రాయలసీమలో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, కర్నూలు, అనంతపూర్ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రాలో చాలా చోట్ల, దక్షిణ కోస్తా ఆంధ్రాలో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది.